అండి. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎన్నెన్ని గొడవలు జరుగుతున్నాయి. ముఖ్యంగా అనంతపూర్ కావచ్చు, చిత్తూరు కావచ్చు, ఆ తాడిపత్రి ప్రాంతంలోనూ, ఇక్కడ పల్నాడు ప్రాంతంలో మాచర్ల, ఇట్లాంటి వాటి ఎక్కడైతే సిఐలు, ఎస్పీలు, డిఎస్పీలు వీళ్ళందరూ కూడాను వాళ్ళు కోరిన తెలుగుదేశం, బీజేపీ వాళ్ళు కోరినట్లుగా ఎవరినైతే నియమించారో అక్కడే బాగా దొమ్మీలు, ఆగాలు, అల్లర్లు జరిగినాయి. బూత్ క్యాప్చరింగ్లు, రిగ్గింగ్లు ఇవన్నీ కూడా జరిగినాయి అన్నమాట. అయితే ఇవన్నీ కూడా 13వ తారీఖున జరిగిన ఒక పోలింగ్ స్టేషన్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా నిలబడే అక్కడ ఆ నియోజకవర్గంలో ఎక్కడైతే జరిగిందో అక్కడ ఆయన ఈవీఎం పగలగొట్టాడు. అది బయటకు వచ్చింది. తర్వాత అది చాలా పెద్ద నిడివిగల ఒక వీడియో అయితే ఈ యొక్క చాలా తక్కువ కొన్ని సెకండ్ల వీడియో మాత్రమే రిలీజ్ చేశాడు. ఎవరో ఒక తెలుగుదేశం నాయకుడు ఒక ఆయన దానిలో ట్విట్టర్లో రిలీజ్ చేశాడు. సరే, అయితే ఇది ఎట్లా జరిగింది, ఎట్లా వచ్చింది, ఎట్లా జరిగింది? సరే, ఆయన పగలగొట్టిందే కనిపించింది, కానీ మిగిలింది ముందు వెనకలు ఎందుకు చూపించలేదు అవి ఆ వీడియోలో అనేది తెలుగు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అడిగే ప్రశ్న. ఇంకొకటి ఏంటంటే అసలు ఇవి వెబ్కాస్టింగ్ ద్వారా జరుగుతూ పర్యవేక్షణలో ఉన్న ఈసీ పర్యవేక్షణలో ఉన్న ఈ ఈవీఎంలు, ఆ స్టేషన్లు అవన్నీ కూడాను ఎవరో ఒకళ్ళ ఇంకొకళ్ళ ఒకళ్ళ చేతిలో నుంచి చేతిలోకి ఎలా వెళ్ళింది, ఇలాంటి వీడియోలు ఎలా వెళ్ళినాయి అని కూడాను అని చాలా పెద్దగా వీళ్ళు గొడవ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఎందుకంటే ఏదైనా సరే ఒక పోలింగ్ స్టేషన్లో ఈవీఎం మెషిన్ ఎక్కడుందో ఆ పోలింగ్ స్టేషన్లో ఎవరు కూడాను ఓటున్న వాళ్ళు మాత్రమే వెళ్ళాలి, ఓటు లేని వాళ్ళు వెళ్ళకూడదు. అయితే ఓటు తర్వాత ఇంకోటి ఏంటంటే మొబైల్స్ కూడాను ఎవరు తీసుకెళ్ళకూడదు లోపలికి. మరి అందరూ ఇష్టం వచ్చినట్టు మొబైల్స్ తీసుకెళ్ళారు. మనకి వీడియోలు కనిపిస్తున్నాయి, ప్రతి వాడు కూడా మొబైల్స్ ఇట్లా టి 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 అట్లా అనుకుంటూ కనిపిస్తున్నాడు ఆ టచ్ స్క్రీన్ మీద. ఇవన్నీ కూడాను మరి ఈసీకి పర్యవేక్షణలో కనిపించలేదా? లేదు, ఇదిగో ఇంతంత గొడవలు జరుగుతుంటే ఇన్ని రోజుల తర్వాత, ఒక 8 రోజుల తర్వాత ఒక వీడియో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి పగలగొట్టిన వీడియో, పగలగొట్టిన ఈవీఎం ఎందుకు ఎలా బయటకు వచ్చింది? అంతకుముందు జరిగిన సంఘటన ఎందుకు చూపించలేదు? ఇతను అంతే ఏంటంటే రిగ్గింగ్ చేస్తున్నారు వాళ్ళు. మొత్తము దళితులని, బీసీలని వాళ్ళని రానివ్వకుండా వాళ్ళందరినీ చావగొట్టి ఆడవాళ్ళందరినీ కూడాను భయభ్రాంతులు చేసి వెళ్ళి మొత్తం బూత్ క్యాప్చరింగ్ చేసేసుకుని వాళ్ళ వాళ్ళ దగ్గర వాళ్ళకి నచ్చిన వాళ్ళ దగ్గర ప్రతిపక్ష నాయకులు వాళ్ళు అక్కడ రిగ్గింగ్ చేసేసుకున్నారు. వాళ్ళ ఓట్లని దళితులు వాళ్ళందరూ ఎవరైతే మహిళలు వచ్చారో వాళ్ళ ఓట్లని వీళ్ళు వేసేశారు అని కోపంతో ఆయన రగిలిపోయి వేశాడు, ఆయన కింద పడేశాడు. ఇట్లాగూ 7-8 చోట్ల జరిగిన సంఘటనలు ఈవీఎంని పగలగొట్టారు అన్నప్పుడు ఎవరెవరు పగలగొట్టారో అది బయటకు రాల. కానీ ఒక్క పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పగలగొట్టిన ఈవీఎం మాత్రమే బయటకు వచ్చింది. అది కూడా ఏంటంటే తెలుగుదేశం నాయకులు బయట పెట్టిన దానివల్ల వచ్చింది. వాళ్ళ చేతిలో ఎలా వెళ్ళింది అనేది ఒక $1000 క్వశ్చన్ అనమాట. అయితే ఇది ఎట్లా జరిగింది అని అడిగినప్పుడు ఇవాళ ఈసీ ముఖేష్ కుమార్ మీనా ఏం చెప్తాడంటే, అది మా చేతుల్లో నుంచి మేము రిలీజ్ చేయలేదు, ఆ దర్యాప్తు చేసే ఆఫీసర్లు అంటే పోలీస్ ఆఫీసర్లు అనమాట, వాళ్ళు వాళ్ళ చేతుల్లో నుంచి ఎట్లాగో వెళ్ళిపోయింది, వాళ్ళ ద్వారా లీక్ అయింది తప్ప మేము వెళ్ళలేదు అని, మేమేం చేయలేదు అని అంటమే కాకుండా ఏంటంటే ఆయన ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం పాల్వాయి గేటు అంటే ఎక్కడైతే ఆ ఈవీఎం పగలగొట్టబడిందో అక్కడ ఆ సీఈఓని నన్ను జేపీఓలను కూడాను ఏదో సస్పెండ్ చేసామంటారు. ఒక విషయం ఏంటంటే పాపం ఈ పాల్వాయి ఈ ఈసీ గారు పాపం ముఖేష్ కుమార్ మీనా గారు అసలు ఆయనకి ఏం తెలియదుట, వాళ్ళెవ్వరూ ఏమీ పంపించలేదుట, కానీ దర్యాప్తు చేస్తున్న ఆఫీసర్ల ద్వారా లీక్ అయిందిట అది. మరి లీక్ అయినప్పుడు మరి ఇట్లాంటివి జరిగినప్పుడు ఆల్రెడీ ఇలాంటివి ఒక సెన్సిటివ్ ఏరియాస్లో పోలీసు రక్షణ అదనపు బలగాలు కావాలి అని వైఎస్ఆర్సీపీ అడిగితే ఈ వీళ్ళు కిమ్మును కూర్చున్నారు, అసలు నిమ్మకి నీరెత్తినట్టు కూర్చున్నారు ఈ ఈసీ అండుకో ఈ వ్యవస్థ ఎలక్షన్ కమిషన్లో ఉన్న వాళ్ళందరూ కూడాను, మెయిన్ ఆఫీసర్లందరూ కూడాను, ఎవ్వరు కూడాను వాళ్ళ వైఎస్ఆర్సీపీ వాళ్ళ మాట వినలేదు. ఎక్కడైతే వాళ్ళు అడిగారో అదనపు బలాలు కావాలి ఇక్కడ సెన్సిటివ్ ఏరియాస్ పల్నాడు లాంటివి కావచ్చు, తాడిపత్రి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాళ్ళు ఏం లేవు. కానీ అక్కడే జరిగినాయి. ఎందుకంటే వాళ్ళకు కావాల్సిన ప్రతిపక్ష నాయకులకు కావాల్సిన పోలీస్ ఆఫీసర్లనే వేసుకుని, ఎందుకు అంటే ఇదిగో అట్లాగే ఆ పోలింగ్ బూత్కి వచ్చేప్పుడు వచ్చే మహిళలు కావచ్చు, దళితులు, ఎస్సీలు, బీసీలు వాళ్ళందరినీ రానివ్వకుండా అడ్డుపడి వాళ్ళని చావగొట్టి వాళ్ళని కర్రలతో కొట్టి వాళ్ళని కాళ్ళు చేతులు విరగ్గొట్టి అట్లాగూ హింసాకాండ చేయటానికి వీలుగా మన పోలీసు వాళ్ళే ఉండాలి కదా అనే పద్ధతిలో ఆ పోలీసు వాళ్ళు చేశారు. ఇప్పుడు ఈ మీనా ఏమంటాడంటే ఆయన ఈ ఎలక్షన్ కమిషనర్ ఏమంటాడంటే, నాకే అబ్బబ్బే మాకేం తెలియదు అసలు, మేము మా ఆఫీస్ నుంచి వెళ్ళలేదు అంటే, మరి మీ పర్యవేక్షణలో జరుగుతున్నది, మీ వెబ్ కాస్టింగ్ల ద్వారా అది అది మీరు మానిటరింగ్ చేస్తున్నారు, మరి దానివల్ల మీకు అంత మాత్రం కంట్రోల్ లేనప్పుడు అసలు మీరు ఎందుకు ఈ పనిని ఒప్పుకోవాలి? బాబు మీకు ఒక దండము, నాకు ఆంధ్రప్రదేశ్లో ఈ సెన్సిటివ్ ఏరియాస్లో నాకు అవగతం లేదు, నాకు పెద్ద టచ్ లేదు, దాన్ని ట్యాకిల్ చేసే ఇది నాకు లేదు అని చెప్పాల్సింది కదా. ఎందుకు చెప్పలేదంటే ఏమిటో మరి మనకు తెలీదు. ఆ పవన్ కళ్యాణ్ వెంబడే ఆ ఓటు లేని వాళ్ళ భార్య, ఆయన భార్య వచ్చింది, ఆవిడని కూడాను ప్రతిఘటించాలి, ఆవిడని రానివ్వకుండా ఉండాలి అనే ఒక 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 రూల్ కూడా గుర్తు రాలేదు ఈయనకి.
ఈ పోలింగ్ స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మొబైల్స్ తీసుకుపోతున్నారు యథేచ్ఛగాను. మొబైల్స్ అన్నీ మొత్తం అన్నీ చేస్తున్నారు, అన్ని వీడియోలు చేస్తున్నారు, ఫోటోలు తీస్తున్నారు. దాన్ని కూడా అరికట్టే అంత ఇది లేదు. కానీ పాపం ఈ దొరగారికి మాత్రం ఏంటంటే పాపం దర్యాప్తు వాళ్ళు పోలీస్ ఆఫీసర్లు చేశారేమోనని వాళ్ళ మీదకి దొబ్బేస్తారంటారు కదా, అట్లాగ వాళ్ళ మీదకి దొబ్బేసేసాడు ఆయన, తోసేసేసాడు అనమాట. అయితే వాళ్ళు మాత్రం ఏముంది, కొంతమంది ఆఫీసర్లని ఆయన సస్పెండ్ చేసామంటే యథావధి ఏదో ఊడిపోయే 4 రోజులు కాకపోతే వారం రోజులు 10 రోజులు ఉంటాయి, ఇంకొక 15 రోజులు ఉంటుంది ఈ పదవిలో వాళ్ళు, ఏది అదనపు పదవుల్లో ఉండేవాళ్ళు. ఆ పదవి ఊడిపోయే ఇది ఉంటే ఎంత పోతే ఎంత, వాళ్ళకి తూరా బొడ్డు అనుకుంటారు, పోతే పోయింది నాకంటే పర్వాలేదు. అది ఏమన్నా పర్మనెంట్ ఉద్యోగాలు అవి ఏమన్నా? ఈ ఎక్స్ట్రా అదనపు సేవల్లో ఉంటారు వాళ్ళు. ఆ సేవల నుంచి వాళ్ళని అక్కడి నుంచి ఆ సేవల్లో నుంచి తప్పించేట ఈ మహానుభావుడి దొరగారు పాపం. ఎందుకు ఐఏఎస్లు చదువుతారు, ఎందుకు చదువుతారో మరి మనకు అర్థం కాదు. మన బాధ, మనం మొత్తుకునే బాధ అదే. ఇంతంత పెద్ద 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 చదువులు చదివి ప్రజలకు సేవ చేయాలి అనే ఒక దృక్పథంతో మంచి మంచి చక్కటి చదువులు చదివి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ రాసి ఇవన్నీ చేసిన తర్వాత సివిల్ ఎగ్జామ్స్ పాస్ అయ్యి చేసే పనులు ఇవే. ప్రజలని నానా హింసలు పెట్టారు, నానా అల్లకల్లోలాలు చేశారు, వాళ్ళని ముప్ప తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగిచ్చారు. ఆడపిల్లలను లేకుండాను, వృద్ధులను లేకుండాను, చిన్నపిల్లలను లేకుండాను, అసలు ఎండలో అంత మాడిపోతుంటే వాళ్ళని చావుగొట్టి పోలీసులు ఆగం ఆగం చేసి ప్రతిపక్ష నాయకులకు చెందిన కొంతమంది రౌడీ మూకలు, గూండా మూకలు వాళ్ళందరి చేతాను వాళ్ళు కొడుతుంటే ప్రేక్షక పాత్ర వహించింది పోలీసు వ్యవస్థ. కాబట్టి ఏంటంటే పోలీసు వ్యవస్థ కావచ్చు, ఈ ఎలక్షన్ వ్యవస్థ కావచ్చు, మొత్తం కంప్లీట్గా ఫెయిల్యూర్ అయిపోయిందనే చెప్పచ్చు. కానీ ఏంటంటే వాళ్ళు ఒప్పుకోరు. ఆయన వేయలేదుట, ఆయన చేయలేదుట. మరి ఎందుకు మరి మీ వెబ్ కాస్టింగ్ పెట్టుకున్నారు పాపం మీరు? ఎందుకు మీకు చేతకానప్పుడు మీరు ఎందుకు ఇవన్నీ ఎందుకు చేయాలి? ఇది ఇంత ఒక సెన్సిటివ్ ఇష్యూ. ఇది ఒక ఎలక్షన్ కమిషన్ అనేది ఇది ఒక ఎంతో ఒక ఒక మహా ఒక ఎలక్షన్ టైంలో ఒక కీలకమైన ఒక బాధ్యత. ఆ బాధ్యతని సరిగా నిర్వర్తించలేనప్పుడు ఏదో ఒక చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టుగాను ఇప్పుడు లబోదిబో అని మొత్తుకుంటే మాదేం కాదు మేమేం కాదంటే ఈ మాత్రం ఇంత మాత్రం ఇంత అసమర్థత ఉన్న ఇలాంటి వాటిల్లో ఇలాంటి చేయలేనప్పుడు, ఇలాంటి వాళ్ళ మీద కంట్రోల్ లేనప్పుడు ఎందుకు రావాలి ఇట్లాంటి బరువు బాధ్యతలు, బాధ్యతాయుతమైన ఒక పదవిలో ఎందుకు రావాలి అనేది అందరూ కూడా అడుగుతున్నారు. అది మనం కూడా అడుగుతాము. ఇది చాలా బ్లేటెంట్గాను మొత్తం అన్ని విషయాల్ని మనం మొత్తం సర్వనాశనం చేసేసి ఈ వ్యవస్థని తారుమారు చేసేసి వ్యవస్థ అనేదే లేకుండా చేసి, వ్యవస్థ మంచి వ్యవస్థ కింద చక్కగా పనిచేయాల్సింది పోయి వ్యవస్థను అడ్డం పెట్టుకుని రౌడీ మూకలు, గూండా మూకలు తెగబడిపోయి జనాల మీదకి రెచ్చిపోతే ఇవి చూడటానికే మరి ఈ ఎలక్షన్ కమిషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మరి ఇది మనకు తెలియదు కాబట్టి ఏంటంటే ఆయన చివరికి ఆయనది కాదు నాదేం తప్పు కాదని ఏముంది, 4 రోజులు పోయిన తర్వాత ఆయన ఎటో వెళ్తాడు, మీరెవరో తూచు అనుకుంటాడు, ఆయన వెళ్ళిపోతాడు, ఆయన ఎవరు పట్టించుకోరు, మనం పట్టించుకోము, జనాలు కూడా పట్టించుకోరు. కాకపోతే దెబ్బలు తిన్నవాళ్ళు, తన్నులు తిన్నవాళ్ళు మాత్రము, ఎముకలు ఇరిగిన వాళ్ళు మాత్రము కొన్ని ఒక 6 వారాల పాటు ఉండాలి కాబట్టి ఆ బెడ్లో కూర్చుని వాళ్ళని వీళ్ళని బండబూతులు తిట్టుకుంటూ ఉంటారు. అంటే పాపం వాళ్ళు చదువు లేని వాళ్ళు కాబట్టి అదండి సంగతి. సో ఇది మన ఎన్నికల నిర్వాహకుల గొప్ప నిర్వహణ అనమాట, ఇది నిర్వాకం అనమాట. అందుకని ఇది మనకి హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ మనకి ఇచ్చిన రాజ్యాంగం ఇచ్చిన మా గొప్ప హక్కుని మాత్రం, ఈ ఓటు వేసే హక్కును కూడాను చాలామంది కోల్పోయాడు. పైగా ఈయన చెప్తాడు రీపోలింగ్ చేయమంటాడు. అన్నీ ఆయన ఇష్టమే, ఎందుకంటే అవతల నుంచి ఏ ఆర్డర్స్ వస్తే అవే వీళ్ళ దగ్గర నుంచి జరుగుతూ ఉంటాయి, ఇంప్లిమెంటేషన్ జరుగుతూ ఉంటుంది. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.